హలో కాకా, welcome to my YouTube channel. So ఇక్కడ ఏం చేస్తున్నాయి అంటే ఈ పందులు కొన్ని తప్పిపోయినాయి అన్నమాట. చిన్న పిల్లలు తప్పిపోవడం అంటే తప్పిపోవడం కాదు, మరి జర ఒక్క 10 నిమిషాలు ఆగండి, మేము వీడియో తీసుకుంటా అంటే నేను ఆగను పోరా బాయ్ అంటున్నాయి. అరే జర ఆగండి అంటే నేను దగ్గరకు వస్తున్నా ఆగండి అని అన్నా వింటలేవు. నేను ఉండను రా బాయ్, నీకేంద్రా ఉండేది, నేను పోరా బాయ్ అని అంటున్నాయి. జర ఒక్క 10 నిమిషాలు ఆగండి, నేను దగ్గరకు వస్తున్నా, మీ సంగతి చెప్తా అని అంటున్నా. అవి చూస్తున్నాయి మంచిగా వింటున్నాయి నా మాటలు. ఎంత బాగా వింటున్నాయి అంటే ఈ ఎవడబ్బా వీడు వచ్చేది, వీని సంగతి ఏందో చూద్దాం అన్నట్టు చూస్తున్నాయి, అట్లా వింటున్నాయి. నేను ఆగే జర ఒక్క నిమిషం ఆగి నేను ఫోటో తీస్తా అంటే నీ సంగతి చెప్తా కానీ దగ్గరికి వెళ్ళే లోపల లేచి వెళ్తున్నాయి. అరే అట్లా కాదు, ఆగండి ఆగండి, నేను మిమ్మల్ని ఏమనను ఏమనను అన్నా కానీ ఆగకుండా వెళ్తున్నాయి. ఇట్లా కాదు అట్లా కాదని దగ్గరికి వెళ్ళి మరీ తీసిన, మీ అమ్మతో చెప్తా అన్నా కానీ వింటలేవు ఇవి. అరే ఎందుకే ఇట్లా చేస్తున్నారంటే నేను పోరాబాయ్ నీ మాట నేను ఎందుకు వింటా అన్నట్టున్నాయి. ఎట్లా కాదు, మీకు సాయంత్రం నేను ఫుడ్ పెట్టను అనగానే అది చూడు చెవులు ఎట్లా నిక్కబొడిచి చూస్తుందో. ఫుడ్ పెట్టను ఏం పెట్టను పో అన్న, అందుకే అవి అట్లా చూస్తున్నాయి ఇక.